సార్ డివిఎస్ గారు, ముఖ్యంగా ఈ రోజున పెన్షన్లు ఆలస్యం అవుతాయి అనేటువంటి విషయం జగన్మోహన్ రెడ్డికి తెలుసు, వైసీపీ నాయకులకి తెలుసు, ప్రభుత్వానికి తెలుసు. ఆల్రెడీ ఏదైతే మూడో తారీఖు వరకు కూడా పెన్షన్లు ఇచ్చే పరిస్థితులు లేవు అంటూ నాలుగు రోజుల క్రితమే సాక్షి పత్రికలో కూడా వార్త వేశారు. అయినా కూడా ఈ రోజున పెన్షన్ల ఆలస్యానికి చంద్రబాబే కారణం అంటూ వైసీపీ నాయకులు సజ్జల రామకృష్ణారెడ్డి కూడా మీడియా ముందుకు వచ్చి ఎలక్షన్ కమిషన్ ఇచ్చిన ఆదేశాలు, కేంద్ర ఎన్నికల సంఘం ఇచ్చిన ఆదేశాలు వాలంటీర్లని విధుల్లో ఉంచొద్దని చెప్పింది, అందుకే ఈ రోజున ఆలస్యం అవుతున్నాయి, ఇదంతా చంద్రబాబు కుట్ర అని చేస్తున్న ప్రచారాన్ని ఎలా చూడాలి?
ఏమన్నాడు సజ్జల? మా సీఎంకి అవగాహన లేదన్నాడా? ఇప్పుడు సిపిఎస్ రద్దు విషయం అనే దాంట్లో అన్నాడు కదా అదే మాట.
అవును.
ఇప్పుడు ఇదే అదే నువ్వు ఆ సమాధానమే దీనికి కూడా వర్తించుకోవాలి. ఇప్పుడు మూడు రోజులు సెలవులు, ఇది ఫైనాన్షియల్ ఇయరు క్లోజరు, ఏప్రిల్ ఒకటి, మార్చి ముప్పై ఒకటి బిల్లులన్నీ ఆపుతారు, అంతా చూస్తారు.
ఏంటి?
లేదు గుడ్ ఫ్రైడే వచ్చింది, ఈస్టర్ వచ్చింది, ఇవన్నీ ముందే వస్తాయని సిఎస్ మరి ముఖ్యమంత్రికి చెప్పాల్సిన బాధ్యత సిఎస్ మీద ఉంది.
అవును
ఈ సలహాదార సకల శాఖ ఎవరైనా సజ్జలు చెప్పుకోవాలి కదా.
అవును అవును
అవగాహన సీఎంకి లేదా, అవగాహన సిఎస్కి లేదా, సలహాదారులకు లేదా? ఇప్పుడు వీళ్ళు చేస్తున్న ఈ పని ఏంటంటే, ఈ గుడ్డ గాల్చి ముఖాన వేయటం అనేది తెలుగుదేశం మీద వేసి తుడుచుకోమంటే, ఇప్పుడు ఈ ఈసీ చెప్పింది ఏంటి? ఈసీ ఆదేశాలు పెన్షన్లు ఆపమందా, వాలంటీర్లను ఆపమందా? కేంద్ర ఎన్నికల సంఘం ఆదేశాలను కూడా ఎలా వక్రీకరిస్తున్నారు, ఎలా బురద జల్లుతున్నారు. ఇప్పుడు వైసీపీ మంత్రులు, జగన్మోహన్ రెడ్డి, వీళ్ళ ఎమ్మెల్యేలు, అభ్యర్థులు, వీళ్ళు నేరుగా తెలుగు టార్గెట్ చేస్తుంది తెలుగుదేశాన్ని కాదు, వీళ్ళు టార్గెట్ చేస్తుంది కేంద్ర ఎన్నికల సంఘాన్ని.
అవును
ఈసీ ఆదేశాలనే వీళ్ళు టార్గెట్ చేస్తున్నారు. ఈసీ పెన్షన్ లాభమని చెప్పలేదు, ఈసీ వాలంటీర్ల ద్వారా పెన్షన్ లాభమని, ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పెన్షన్లని పంపిణీ చేయమని, ఇది ఆదేశం.
అవును
దాన్ని వక్రీకరించి ప్రజల్లోకి ఈ విధమైన దుష్ప్రచారం చేస్తున్న వైసీపీ పైన కేంద్ర ఎన్నికల సంఘం కఠిన చర్యలు చేపట్టాలి. ఎన్నికల సంఘం ఆదేశాలకే రాజకీయ రంగు పులుముతుంటే ఎన్నికల సంఘం ఏం చేస్తుంది?
అవును
అధికార పార్టీ వైసీపీ గుర్తింపే రద్దు చేయాలి అవసరమైతే. జగన్మోహన్ రెడ్డి ఎవరు వాళ్ళ ఎవరైతే ఏ మంత్రులైతే ఎన్నికల సంఘం ఆదేశాలను వక్రీకరించి బురద జల్లి ప్రజల్లోకి తీసుకువెళ్తున్నారో, దీని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలని చూస్తున్నారో వాళ్ళు అభ్యర్థులుగా వాళ్ళ యొక్క నామినేషన్లు కూడా తిరస్కరించాలి.
ఎన్నికల సంఘం సుప్రీం, ఇచ్చిన ఆదేశాలు ఇచ్చినట్టుగా అమలు చేయండి, అంతే తప్ప మీరు దీన్నేదో నిమ్మగడ్డ రమేష్కో లేకపోతే సిటిజన్ ఫోరం ఫర్ డెమోక్రసీకో ఆపాదించి ఆయన ఏదో tdp కార్యకర్తని.
అవును
ఎన్ రమేష్ కుమార్ అతను రాజశేఖర రెడ్డికి పెట్టు.
అవును అవును
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఐదు పదవులు చేశాడు, ఆరోగ్య శాఖ సెక్రటరీగా ఉండేవాడు. అంత బంధం ఉన్నప్పుడు రాజశేఖర రెడ్డికి నిమ్మగడ్డ రమేష్ కుమార్లో tdp కార్యకర్త కనపడలేదా? నీ తండ్రికి కనపడని tdp కార్యకర్త రమేష్ కుమార్కి నీలో కనపడుతున్నాడా? ఎలా చూడాలా? ఇప్పుడు మీరు అన్నారు సిటిజన్ ఫోరం ఫర్ డెమోక్రసీ, అది ఒక కులానిదా, అదొక పార్టీదా?
అవును
దానిలో ఉన్న లక్ష్మణ్ రెడ్డి ఎవరు? దానికి సెక్రటరీగా ఇవాళ ఈ రికార్డులన్నీ చూసి రాష్ట్ర వ్యాప్త పర్యటనలు ప్లాన్ చేస్తున్నటువంటి లక్ష్మణ్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి అనుచరుడు.
అవును
నిన్నటిదాకా నీ ప్రభుత్వంలో అతను ఒక పదవిలో ఉన్నాడు. మద్యపాన నిషేధ కమిటీకి అతను చైర్మన్, క్యాబినెట్ ర్యాంక్ నువ్వు ఇచ్చావు.
అధ్యక్షుడు.
ఎవరిచ్చారు? జగన్మోహన్ రెడ్డి క్యాబినెట్ ర్యాంక్ ఇచ్చి పెట్టిన పదవిలో ఉన్నటువంటి లక్ష్మణ్ రెడ్డి ఇవాళ సిఎఫ్డి చూస్తున్నాడు. అంటే రమేష్ని టార్గెట్ చేస్తే చాలా. ఎల్వి సుబ్రహ్మణ్యం అందులో ఒక సభ్యుడు. ఎవరాయన? నీ నీ తొలి సిఎస్ సుబ్బన్నాని నువ్వు పిలిచినటువంటి సుబ్రహ్మణ్యం ఇవాళ సిటిజన్ ఫోరం ఫర్ డెమోక్రసీలో ఉన్నాడు.
అవును
నీ సీఏ నీ సీఎంఓ కార్యదర్శి పివి రమేష్ అందులో ఉన్నాడు. జస్టిస్ లక్ష్మణ్ రెడ్డి. ఎవరు వీళ్ళంతా? వీళ్ళు తెలుగుదేశం కార్యకర్తలా? వీళ్ళంతా తెలుగుదేశం కార్యకర్తలు అయితే అప్పుడు రమేష్ కుమార్ కూడా అవుతాడు. అంటే ఏ విధంగా గుడ్డగాల్చి ముఖాన్ని వేయటం అన్నమాట. మీరు అన్నారు ఇందాక ఇంట్రడక్షన్లో ఏమని, ఇప్పుడు ఏది జరిగినా చంద్రబాబుకు ఆపాదించడం, ఏది జరిగినా తెలుగుదేశానికి ఆపాదించడం, దాని ద్వారా రాజకీయ లబ్ధి పొందాలనుకోవటం ఇవాళ ప్రజలకు అర్థమైపోయింది. జగన్ ఇవాళ నిజం చెప్పినా నమ్మని పరిస్థితి. తోడేలు పులి ఏదో కథ ఏదో ఉంటుంది, ఏంటది,
నానా పులొచ్చ.
నానప్లి కదా.
నాన్న పులి. అంతగా ఇతను అబద్ధాల రాయుడనే పేరు తెచ్చుకున్నాడు అన్నమాట. విశ్వసనీయతనే కోల్పోయాడు, నమ్మకాన్నే దెబ్బతీశాడు. ప్రజలు పెట్టుకున్నటువంటి నమ్మకాన్ని దెబ్బతీసిన జగన్మోహన్ రెడ్డి ఆయన ఇప్పుడు నిజం చెప్పినా నమ్మరన్నమాట.